కరువు కాటకాల్లో కూడా ఈ తాటి చెట్ల పెంపకం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి అంచేత మనం ఏం చేస్తున్నామంటే అంతరించిపోతున్న ఆంధ్ర కల్పన తాటి చెట్టుని పరిరక్షించాలని లక్ష్యంతో మా Haritha vikas foundation Tuni ఇలా ఈ తాటి ట్యాంకులు ఈ బార్డర్లో హాఫ్ కిలోమీటర్ పైనే మనం ఈ రోజు వేసి పరిరక్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. జీవ వైవిధ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. 240 కిలోమీటర్ల వేగంతో వచ్చిన గాలిలో కూడా తాటి చెట్టు నివారిస్తుంది. ఇంతకుముందు అన్ని రంగాల్లో కూడా తాటి చెట్టు ఉపయోగపడింది మనిషికి. అలాంటి తాటి చెట్టు అంతరించిపోతే ఏమవుతుంది తెలుసా? ఎన్నో పక్షులు ఆవాసం కోల్పోతాయి. రైతు కూడా ఆ పక్షులు తాటి చెట్ల మీద ఆవాసం ఉండి పంటల కీడు చేసి ఎన్నో పురుగులు తినేస్తాయి. అలాగే క్యాన్సర్ లాంటి ఎన్నో భయంకరమైన రోగాలు తగ్గించే శక్తి ఒక మనకి తాటి చెట్టులో ఉంది. తాటి తేగలు, తుంపలు ప్రతిదీ కూడా తాటిలో ప్రతి వస్తువు ఉపయోగపడింది. భవిష్యత్తు తరాల బాగు కోసం మనందరం శ్రమిద్దాం. ఎవరి నుంచి ఏ విధమైన ప్రతిఫలం ఆశించకుండా మా సొంత వనరులతో మేము చేస్తున్నాం. దయచేసి అందరం కూడా చేయి చేయి కలుద్దాం, తాటి చెట్ల పరిరక్షణ కృషి చేద్దాం. Haritha vikas foundation, మీ దాలినేని మాస్టరు, తుని.